ఎస్కే మీరావళి వయసు యాభై ఏడు సంవత్సరాలు ఆయన రాజమండ్రి మొయిన్ రోడ్ లోనే ఒక వస్త్ర దుకాణంలో గుమస్తాగా చేస్తున్నారు ఏ రోజైనా సెలవు పెడితే యజమాని ఆ రోజు వేతనం కట్ చేస్తారా అయినా ఆయన రక్తదానం చేయడానికి దూర ప్రాంతాలకు వెళ్తుంటారా ఆయన ఇప్పటికే వంద సార్లు రక్తదానం చేసి రికార్డు సృష్టించారు ఆయన రికార్డును ఆయనే అధిగమిస్తూ ఆదివారం రాజమండ్రిలోనే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ లో సారే రక్తదానం చేస్తారా మూడు నెలలకు రక్తదానం చేసి మందికి ప్రాణదానం చేస్తున్నారు కడియం మండలం మురమల్ల గ్రామానికి చెందిన వలీమీరా చాలా ఏళ్ల కళ్ళ ముందు ప్రమాదంలో గాయపడిన ఒక బాలుడు రక్తం దొరకకపోవడంతో మరణించడం చూసి చలించిపోయిన వలీమీరా అప్పటి నుంచి రక్తదానం చేయడం ప్రారంభించారు తన ఫోన్ నంబర్ కూడా గ్రూపుల్లో తెలియజేయడంతో ఎంతో మంది ఆయనకు ఫోన్ చేసి రక్తదానం చేయాలని కోరుతుంటారు అరుదైన ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావడంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఆయనకు ఫోన్లు చేయడం లేదా వాట్సాప్ గ్రూప్ లో మెసేజ్ చేస్తుంటారు ఇలా వైజాగ్ విజయవాడ వంటి దూర ప్రాంతాల నుంచి తెలంగాణలోని భద్రాచలం తదితర ప్రాంతాల నుంచి రక్తదానం చేయాలని కోరుతుంటారా ఆ రోజు దుకాణానికి సెలవు పెట్టి వెళ్లి మరీ రక్తం ఇచ్చి వస్తుంటారు వలీ మీరా ఆ రోజు జీతం కట్టైనా బాధపడకుండా తన వల్ల ఒకరికి మంచి జరిగిందని సంతృప్తి వ్యక్తం చేస్తుంటారా యాభై ఏడు ఏళ్ల వయసులో నుండి రక్తదానం చేసిన బలీ మీరా మీడియాతో మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల కళ్ళు తిరుగుతాయని వస్తుందనేది అపోహం మాత్రమేనని ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు అందరికీ పత్రిక లేదు ఇంటైర్ బ్లడ్ బ్యాంక్ అందరికీ మా తల్లిదండ్రి పేరు మా ఫాదర్ పేరు పత్రిక మా అమ్మ గారి పేరు అమ్మాయి నేను ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై మూడు కాని చెప్తాను బ్లాడ్ను అలాగే నా కళ్ళ ముందు బాబుకి ఇబ్బంది అయితే అది కళ్ళారు చూడలేక ఇలాగ ఎంతోమంది సంత అవుతున్నారు అనిపించి అప్పటి నుంచి నేను పంతొమ్మిది వందల తొంభై మూడు కానించి కూడా ఇలాగే కొనసాగిత్తు ఇలాగ ఇంచుమించు నేను ఇచ్చింది ఇప్పుడు యాటిగా మొన్నటి వందండి యాటి నా పేరు ఎస్కే వల్లి మీర కడి మండలం రెండు గ్రామం అండి నేను పంతొమ్మిది వందల తొంభై మూడు కానీ చెప్తాను నేను పంతొమ్మిది వందల తొంభై మూడులోనే నేను నా కళ్ళు బాడీ దానం కూడా నేను కాకినాడ బాధ బాలకృష్ణ గారు రాసాను అలాగే ఎంతోమంది ప్రాణాలు చనిపోతుంటే నేను చూడలేక అందరూ స్వచ్ఛంగా ముందుకు వచ్చి ఏ మూడు నెలలు కూడా గ్రాప్ లేకపోతే మూడు నెలలు అయితే అలా కంటిన్యూ చేస్తున్నాను అందరూ స్వచ్ఛంగా వచ్చి ముందుకు వచ్చి బ్లడ్ అవ్వాలండి ఏ ఒప్పో పడదండి నీసం పడుతుంది కాళ్ళు తీరలా అన్నారు ఒ ఆరోగ్యం బాగుంటుందండి ఇప్పుడు నా వయసు యాభై ఏడు సంవత్సరాలు అక్టోబర్ పద్దెనిమిదికి యాభై ఎనిమిది వస్తుందండి అలాగే స్వచ్ఛంగా ముందుకొచ్చి అందరూ బ్లడ్ ఇవ్వాలి ఎక్కడ అయితే అక్కడ బ్లడ్ బ్యాంకులో ఉండి ఎంతోమంది ప్రాణాలు చనిపోతున్నారు బ్లడ్ లేక అందరూ స్వచ్ఛంగా ముందుకొచ్చి ఇవ్వాలని కోరుకుంటూ పది త్రీ అలాగే మా అబ్బాయి కూడా కొనసాగు నా సలో మా అబ్బాయి కూడా కొనసాగుతున్నాం ఇప్పుడు నాలుగుసారి మూడుసారి అండి ఒకటి ఆయన కూడా ఇస్తున్నారండి అందరూ ముందుకు వచ్చి అప్పు పడవద్దు స్వచ్ఛంగా ముందుకు వచ్చి రావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం